జిల్లా లోపల మొట్టమొదటిసారిగా నేను విన్నది మరి విన్నది విన్నట్టుగా చూసినట్టుగా ఏర్పాటు చేసినటువంటి టోర్నమెంట్ ఎంపీఎల్ క్రికెట్ టోర్నమెంట్ మరి దీని అద్భుతంగా ఒక మంచి ఆశయంతో మరి గ్రామం లోపల యువత ఒక మంచి దారిన ఉండాలనే ఉద్దేశంతో మరి ఏర్పాటు చేశానని మోహిన్ పాషా గారు మరి చెప్పారు అందుకు నేను చాలా సంతోషపడ్డా ఎందుకంటే ఇవాళ రేపు పిల్లలందరూ తప్పుదారిన వెళ్తున్నారు ఎందుకంటే సమయం అనేది దుర్వినియోగం చేసుకుంటే చెడుదారే కనిపిస్తుంది క్రికెట్ అనేది చాలా లెంతి ప్రాసెస్ క్రికెట్ ఆడిన వాళ్ళకు ద్యాస్ ఉండదు దేని మీద ఉండదు సమయం అనుకోకుండా అయిపోతుంది కాబట్టి వాళ్ళకు టీమ్ లా ఏ విధంగా మెదలాలి ఏ విధంగా ముందుకెళ్లాలనేది మనకు కనిపిస్తుంది ఆ యొక్క లక్షణాలు అనేటివి ఉంటాయి మరి దీన్ని అభినందించడానికి ఇక్కడికి మన ఎక్స్ ఎంపీసీ మమత గారు అదే విధంగా మా మగ్దుంబాయి గారు విధంగా మరి సయ్యద్ అజింబాయ్ గారు మరి ఇతరితర నాయకులు కూడా వచ్చారు అందులో ఈ యొక్క కార్యక్రమానికి బ్యాక్ బోన్ గా ఉన్నవారు కూడా హర్షద్ గారు వెంకటరెడ్డి ఫెరోసు యూసు మొక్తార్ కలీం మరి ఇతర వ్యక్తులు కూడా మరి దీని అందరికీ ఎంకరేజ్మెంట్ గా ఊరు పట్టణంలో నుండి వచ్చినటువంటి స్థానికులు కూడా వాళ్ళు కూడా ఆసక్తిగా మా పిల్లలు ఏ విధంగా ఆడుతున్నారు అని చెప్పేసి మీ యొక్క ఉత్సాహాన్ని చూడడానికి ఇక్కడికి వచ్చారు వాళ్ళకి అందరికి నేను ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతున్నా ఎందుకంటే ఇక్కడ గెలిచిన వారైనా చెందినవారైనా చెందిన వారైనా ఇద్దరిలో నుండి తెలుసుకోవాల్సింది ఎంతో ఉంది ఎందుకంటే రేపు మీరు ఈ గ్రామం నుండి ఎనిమిది టీంలు ఇక్కడ పార్టిసిపేషన్ చేసి ఫైనల్ కి రెండు టీంలు వెళ్ళడం జరిగింది ఆ రెండు టీంలలో మధ్యకుంట బాయస్ వారు అదేవిధంగా మత్తికుంట వరియర్స్ వారు మరి మధ్యకుంట బాయస్ వారి యొక్క నైపుణ్యత మతికుంట వరియర్ నైపుణ్యత అనేది వాళ్ళ యొక్క ప్రదర్శనలో మన కళ్ళ కట్టినట్టుగా కనిపించింది రేపు ఈ యొక్క మదిగుడ్డ గ్రామం నుండి మండల స్థాయిలో కానీ జిల్లా స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ క్రీడలు జరిగినప్పుడు అప్పుడు మీ దాంట్లోనే మీ దాంట్లోనే ఉన్న దాంట్లోనే ఏ టీమ్ లో ఒకరు బౌలర్ లో ఎక్స్పర్ట్ ఉంటారు ఒకరు బౌలింగ్ బ్యాటింగ్ లో ఎక్స్పర్ట్ ఉంటారు ఈ పదకొండు పదకొండు ఇరవై నాలుగు మందిలో నుండి ఒక బెస్ట్ సెలెక్షన్ టీం మీ మద్దికుంట నివాసులే డిసైడ్ చేస్తారు చేసినప్పుడు అప్పుడు అక్కడ ఆడాల్సింది ఒక మధ్యకుంట గ్రామం నుండి వెళ్ళామన్న ఒక ఆలోచన ఉంటుంది కాబట్టి దాన్ని దూరదృష్టి పెట్టుకొని ఏం చేయాలంటే మీరు ఎప్పుడై కానీ ఇక్కడ ఇది ఒక ప్రాక్టీస్ ప్రాక్టీస్ గానీ భావించాలి ప్రాక్టీస్ గా భావించేటప్పుడు మన యొక్క ప్రదర్శన పైన మన యొక్క ఆట పైన శ్రద్ధ ఉండాలి శ్రద్ధ అంటే మనం ఎక్కడ మిస్ చేస్తున్నాం ఏ మన యొక్క గ్రౌండ్ ఏ ఎలా ఉంది గ్రౌండ్ ఏ గ్రౌండ్ బట్టి మనం ఏ విధంగా అక్కడ ఏ బాల్ వేయాలి అనేది దాని కూడా చాలా ముఖ్యం కొన్ని సందర్భాలలో మనం ఎలాంటి బాల్ వేసినా కూడా అక్కడ గ్రౌండ్ అనేది సహకరించదు మనం ఎంత కింది నుండి కొట్టినా కూడా గడ్డ వస్తుంది స్టూర్లు కూడా కాబట్టి వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని మరి మనం యొక్క క్రీడ ఆడేటప్పుడు ఆ యొక్క క్రీడల మన యొక్క నైపుణ్యాన్ని చూపించాల్సి బాధ్యత ఉంటుంది మరి ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళలో ఇద్దరే ఇద్దరి యొక్క ఒపీనియన్స్ కూడా నేను విన్నాను చాలా సంతోషం అనిపించింది మన ఓటమి చెందినటువంటి మద్దికుంట వరియర్స్ టీం లీడర్ ఈ రోజు మా టైం బాగాలేదు అయినా మేము ప్రదర్శించాం దానికి నేను ఎందుకంటే టైం అనేది కూడా కలిసి రావాలి సో ఆ విధంగా తను ఇంకా స్పోర్ట్ స్పిరిట్ గా ముందరికి వెళ్తాలని చెప్పేసి ఒక ఉత్సాహంగా ఆయన చెప్పడం జరిగింది మరి గెలిచిన వ్యక్తి కూడా నా యొక్క విజయానికి నా యొక్క టీం లీడర్లు అందరు ఉన్నారని టీం లీడర్లకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపాడు ఎందుకంటే ఒక ఆట గెలుపు అనేది ఒక్కరితో కాదు పదకొండు మంది కరెక్ట్ గా ఆడితేనే ఆట గెలుస్తుంది సో ఆయన యొక్క చెప్పిన మాటల్లో ఇక్కడ ఈయన చెప్పిన మాటల్లో కూడా మనం నేర్చుకోవాల్సిన నీతి ఉంది ఎందుకంటే మనం ఎంత ఆడినా ఏం చేసినా మనకు టైం కూడా కలిసి రావాలి కాబట్టి వీటన్నిటిని మెదులుకొని మదికుంట గ్రామస్తులు ఇంకా ముందు ముందు కూడా మంచి మంచి టోర్నమెంట్స్ లో పార్టిసిపేట్ చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మరి మీ అందరినీ ఉల్లాసంగా ఉత్సాహంగా తోని మన నజీర్ గారు ఎంతో ఉత్సాహంగా నేను వచ్చినప్పటి నుండి చూస్తున్నా అందరికీ సమతాలాల్లో ఒకరిని ఎక్కువ కాకుండా ఒకరిని తక్కువ కాకుండా అందరిని దృష్టిలో పెట్టుకొని మంచి కామెంటరీ చేశాడు మరి మీ అందరికీ ఒక రథసారీగా మరి భోన్ సాహ గారు కూడా మరి ఆయన యొక్క ఎక్కడ తిరిగినప్పుడు ఎక్కడెక్కడ అందరూ తీర్చిద్దు పడుతున్నారు మరి అందరూ ఆటల్లో ముందుకు వస్తున్నారు మరి మా గ్రామస్తుల్లో మరి యువతకు ఒక క్రీడ ప్రదర్శన ఎందుకు రావద్దు క్రీడల లోపల వాళ్ళ లోపల చైతన్యం నిండాలి అనే ఒక భావంతోనే కానీ ఒకరిని తక్కువగా ఒకరిని ఎక్కువగా కాకుండా మీ అందరి లోపల ఐక్యత తీసుకురావడం కోసం మన మోయి పాష ప్రత్యేకంగా శ్రద్ధ వహించి ఆయన ఎక్కడికెళ్ళినా కూడా మన గ్రామం అనేది గుర్తు పెట్టుకొని ముందుడికి వెళ్తున్నాడు కాబట్టి ఈ రోజు ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పుకోవాల్సిన బాధ్యత మన గ్రామస్తుల్లో అందరికీ ఉన్నాయని చెప్పేసి నేను భావిస్తున్నా మరి అదేవిధంగా ప్రత్యేకంగా వాళ్ళ యొక్క సమయాన్ని కేటాయించి మీ యొక్క ఆటను చూడడానికి మాజీ ఎంపీటీసీ గారు మమత గారు వచ్చారు అదేవిధంగా ఇక్కడ మాజీ ఉప సర్పంచ్లు కూడా వచ్చారు మగ్దుంబాయి గారు కూడా వచ్చారు మరి మండల్ ప్రెసిడెంట్ మండల్ ప్రెసిడెంట్ గారు కూడా వచ్చారు సరే వీళ్ళు ఎవరైనా కూడా ఏంటంటే మీ యొక్క ఆట ఏ విధంగా ఉంది మీకు ఉత్సాహాన్ని నింపడానికి వచ్చారు కాబట్టి వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని మీ యొక్క ఊరు యొక్క పరువు ప్రతిష్టలు పేరు అనేది మీ పైన ఉన్నది కాబట్టి ఇంకా మంచి మంచి నైపుణ్యంతో రోజు ఫ్రెండ్లీ మ్యాచ్ ఫ్రెండ్లీ మ్యాచ్ సండే సండే మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు బాగా ప్రాక్టీస్ చేయండి ప్రాక్టీస్ చేసి మంచిగా ఒక బౌలర్స్ బౌలర్స్ మన స్పెయిన్ లో కూడా ఉండాలి మంచి బౌలర్స్ రావాలి మంచి బ్యాట్స్మెన్స్ రావాలి మంచి ఎంపైర్లు కూడా రావాలి ఎందుకంటే ప్రతి పదకొండు మంది చేసేటువంటి ఈ యొక్క క్రికెట్ టీం ఆట ఏదైతే ఉందో అందరి పాత్ర అనేది నైపుణ్యత అనేది పెరగాలి రోజు రోజుకు అప్పుడే మనకు గెలుపులు అనేది మనకు దగ్గరకు వస్తాయి అంతేగాని ఏదో మనసులో ఇంటెన్షన్ పెట్టుకొని పోగానే మనం సిక్స్ కొట్టేయాలి అని చెప్పేసి వెళ్తే అందులో మనం కొట్టచ్చు కొట్టకపోవచ్చు అదే ఆట మీద దృష్టి పెట్టిన మనకు హండ్రెడ్ గెలుపు అడంటదా అదే వేస్తుంది బాల్ ఏ విధంగా వస్తుంది అక్కడ క్రికెట్ గ్రౌండ్ ఏ విధంగా ఉంది ఆ క్రికెట్ గ్రౌండ్ వేసే బాల్ సపోర్ట్ చేస్తుందా సపోర్ట్ చేస్తలేదా ప్రతి దాని మీద ఒక వన్ టు నేను చూసినంత మటుకు మన వరల్డ్ కప్ మ్యాచ్ ఇతరిత మ్యాచ్లు కానీ అబ్జర్వేషన్ చేస్తుంటా ఆటగాడు అనే వ్యక్తి ఏం చేస్తాడంటే స్టార్టింగ్ క్లాస్ లో ఉంటాడు అబ్జర్వేషన్ చేస్తుంటాడు మనం చూసే వాళ్ళకి ఏమనిపిస్తుంది అరే పొయ్యిండు కొడతాడు కొడుతలేడు కొడతలేడు కొడతలేడు అనుకుంటాం ఒక రెండు మూడు ఓవర్లు చూస్తాడు చూసిన తర్వాత తన ఆట ప్రభావం ఏంటో చూపెడతాడు ఏంటో ఎందుకు చూపెడతాడు అంటే ఒక రెండు మూడు ఓవర్లలో ఎవరు ఎట్లా వేస్తున్నారు అక్కడ గ్రౌండ్ స్పీచ్ ఎట్ల ఉందో అంత అతను తెలిసిపోతుంది తర్వాత నెక్స్ట్ అతని యొక్క ప్రావీణ్యం ఏంటిది అనేది చూపించి అతను అనుకున్న దానికన్నా ఎక్కువ రిజల్ట్స్ స్కోరింగ్ కూడా ఎక్కువ వస్తుంది ఓకే ఇప్పుడు సమయం కూడా మనకి ఏంటిదంటే ఈవినింగ్ టైం అయింది కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళకి ప్రెజెంటేషన్ ఇవ్వబడుతుంది ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా శాంతియుతంగా ఉండాలి అదేవిధంగా అందరూ ఫ్రెండ్లీ నేచర్ తో ఉండండి మరి ఎందుకంటే గెలిచిన వాళ్ళు సంతోషంగా ఉన్నా ఎవరైనా